ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
A D N news T V ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. కుట్టు మిషన్ కనిపెట్టిన విలియం ఓవే జయంతి వేడుకలు దర్శిపట్నంలో ఘనంగా జరిగాయి. టైలర్స్ డే సందర్భంగా బుధవారం దర్జీదారులు అందరూ తమ షాపులు మూసివేసి విలియం ఓవే చిత్రపటాన్ని ఆటో ట్రక్కుపై పెట్టి కుట్టు మిషన్ జెండాతో దర్శిపట్టణ పురవీధుల్లో ర్యాలీ జరిపి అనంతరం టైలర్స్ కార్యాలయం వద్ద సమావేశం నిర్వహించారు. తదుపరి బూచేపల్లి వెంకాయమ్మ సుబ్బారెడ్డి చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో దర్శి టైలర్స్కు మూడు వందల యాభై మందికి భోజనాల కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో Darsi town president Dharnikota Seenu, vice president Ande Vijayabhaskar, secretary Pothanapalli Nagu, joint secretary Tatikonda Anjaiah, treasurer Sheikh Meeravali, convener Panyam Majunuvali మరియు ఏపీ టైలర్స్ వెల్ఫేర్ ఫెడరేషన్ ప్రధాన కార్యదర్శి కత్తి నాగేశ్వరరావు, A P tailors workers welfare federation vice president S K Nasamvali, గౌరవ సలహాదారులు ఎస్ఎండి గౌస్, అలాగే కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
సందర్భంగా కుట్టు మిషన్ సృష్టికర్త విలియం హోవే గారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ వర్ధిల్లాలి దర్శి పట్టణ టైలర్స్ ఐక్యత, వర్ధిల్లాలి దర్శి మండల టైలర్స్ ఐక్యత. టైలర్స్ డే సందర్భంగా కుట్టు మిషన్ సృష్టికర్త విలియమ్స్ హోవే గారికి టైలర్స్ డే సందర్భంగా కుట్టు మిషన్ సృష్టికర్త విలియం హోవే గారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ వర్ధిల్లాలి దర్శి పట్టణ టైలర్స్ ఐక్యత. వర్ధి.
వర్ధిల్లాలి ప్రకాశం జిల్లా టైలర్స్ ఐక్యత, వర్ధిల్లాలి దర్శి టౌన్ టైలర్స్ ఐక్యత.
వెంకట్రావు బయట లోపలికి రమ్మని చెప్పన్నా.
మన మ్యాటర్ మన ఫోటో మొత్తం ఇచ్చేద్దాం. పేపర్ చెప్తారుగా.